ఏపీలో tdp బీజేపీ పొత్తుపై ఇంకా క్లారిటీ రాలేదు. అదిగో ఇదిగో అంటూ నాంచివేత ధోరణి ఇంకా కనిపిస్తూనే ఉంది. chandrababu ఢిల్లీ పర్యటన తర్వాత ఓ క్లారిటీ వస్తుందని అంతా అనుకున్నారు. కానీ అలా జరగలేదు. కమలం పార్టీకి కేటాయించే సీట్ల వ్యవహారం కూడా రాజకీయ వర్గాల్లో చర్చకు వచ్చింది. ఈ జిల్లాల్లో ఇన్ని, ఆ జిల్లాల్లో అన్ని అంటూ లెక్కలు తెరమీదకు వచ్చాయి. బీజేపీతో పొత్తు కోసం ప్రయత్నిస్తున్న tdp రాజకీయంగా ఒక్కసారిగా సైలెంట్ అయిపోయింది. మరోవైపు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఎప్పుడు ఏం జరుగుతుందో చెప్పలేని పరిస్థితులు కనిపిస్తున్నాయి. అధికార ycp సింగిల్ గానే ఎన్నికల బరిలో దిగుతుండగా పొత్తులు, సీట్ల సర్దుబాటు అంటూ కొన్ని పార్టీలు ప్రయత్నం చేస్తున్న సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఇప్పటికే janasena tdp పొత్తు పెట్టుకున్న సంగతి తెలిసిందే. బీజేపీతో పొత్తు కోసం tdp ప్రయత్నిస్తున్నప్పటికీ ఒక్క అడుగు కూడా ముందుకు పడడం లేదు. tdp bjp పొత్తులపై సైలెంట్ అయిపోయారు. మరోవైపు chandrababu పార్టీ నేతలతో చర్చలు జరుపుతున్నారు. వచ్చే ఎన్నికల్లో సీట్ల పంపకాలు, పొత్తుల వ్యవహారంతో అలకబూనిన నేతలకు ఫోన్లు చేసి వారిని బుజ్జగిస్తున్నారని సమాచారం. పార్టీ అధికారంలోకి వచ్చాక పదవులు ఇస్తామని, ఇప్పుడు టికెట్లు ఇచ్చిన వారికి అండగా ఉండాలని ఆయన కోరుతున్నట్లు పార్టీ వర్గాలు చెబుతున్నాయి. పొత్తుల వ్యవహారం ఏమైందనే ఆలోచన మాత్రం పార్టీ వర్గాల్లో చర్చగా మారింది. పొత్తులపై బీజేపీ ఇంకా గ్రీన్ సిగ్నల్ ఇవ్వకపోవడం, chandrababu ఢిల్లీ నుంచి వచ్చిన రోజే ఏపీ సీఎం ycp అధినేత jagan ఢిల్లీ బాట పట్టడం, ప్రధానితో చర్చలు జరిపారు. దీంతో bjp మనసు మార్చుకుంటుందా అని తమ్ముళ్లు అభిప్రాయపడుతున్నారు. ఏదేమైనా ఇప్పుడు చర్చల వ్యవహారం టీడీపీలో ఆసక్తిగా మారింది. చివరి నిమిషం వరకు ఎదురు చూడకూడదని భావిస్తున్న chandrababuకు bjp ఎలాంటి షాక్ ఇస్తుందో చూడాలంటున్నారు కొందరు. అదేం లేదు, ఈ పొత్తు ఖాయమేనని, కొంత టైం పడుతుందని మరికొందరు చెబుతున్నారు.